సింహరాశి వారికి పిబ్రవరి 1వ తేదీన ఈ పేరు గల స్త్రీ కారణంగా దుఃఖం దూరం కాబోతోంది. ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీరు నెంబర్ 1గా ఎదుగుతారు. ముక్కోటి దేవతల అనుగ్రహంతో సింహరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, పిబ్రవరి 1వ తేదీన వీరికి ఏ స్త్రీ కారణంగా దుఃఖం దూరం కాబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఏ స్త్రీ కారణంగా మీరు జీవితంలో మార్పులు సంభవించబోతున్నాయి క్లియర్గా తెలుసుకుందామండి. సింహరాశి వారికి పిబ్రవరి 1వ తేదీన ఒక స్త్రీ కారణంగా వీరికి అన్నీ కూడా శుభ ఫలితాలే కనిపిస్తున్నాయి. ఆ స్త్రీ ఎవరు అంటే సాక్షాత్తు మీ తల్లిగారైనా కావచ్చు, లేదా మీ ధర్మపత్ని అయినా సరే కావచ్చు, మీ సోదరి అయినా సరే కావచ్చు, లేదా మీకు దగ్గరలో ఉన్న ఏ స్త్రీ అయినా సరే కారణం కావచ్చు. ఆ స్త్రీ పేరు ఒక అక్షరంతో మాత్రం మొదలై ఉండాలి. తెలుగు అక్షరం హ అనే అక్షరం లేదా ఇంగ్లీషు అక్షరం హెచ్ అనే అక్షరంతో ఏ స్త్రీ పేరు అయితే మీకు అనుకూలంగా ఉన్నటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీ పేరు హెచ్ అనే అక్షరంతో ఏ స్త్రీ పేరు అయితే మొదలై ఉందో ఆ స్త్రీ కారణంగా మీ జీవితంలో నమ్మలేని మార్పులు ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీకు ఆ స్త్రీ కారణంగా దుఃఖం అనేది దూరం కాబోతూ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వారికి సమయం చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. తోటివారి సహాయ సహకారాలు అందుతాయి. మీ బుద్ధి బలంతో కీలకమైన సమస్యలను పరిష్కరించి అందరి మన్ననలు పొందుతారు. ప్రయాణాలు ఫలిస్తాయి. గణపతి ఆరాధన చేస్తే మేలు జరుగుతుంది. ప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యము ఉంటుంది. నూతన వస్తు వస్త్ర ప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చకండి. ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకోవాలి. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు మీరు కొంచెం దూరంగా ఉండాలి. ప్రయాణంలో జాగ్రత్తలు అనేవి చాలా అవసరం. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. సున్నితంగా వ్యవహరిస్తే అన్నీ కూడా సర్దుకుంటాయి. ఈశ్వర ఆరాధన మీకు శుభప్రదమైన మార్పులు కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ సింహరాశి వారికి ఈ కాలం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది.
వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, పాటించాల్సిన పరిహారాలు ఏమిటి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ముఖ్యంగా సింహరాశి జాతకులకు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది సాధిస్తారు. ఊహించని పెను మార్పులు అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదు. కాకపోతే వీరికి శని ప్రభావంతో కొన్ని ఇబ్బందులు అనేవి కలిగి ఉంటాయండి. ఆర్థిక పరంగా వీరికి లాభాలు కూడా కలిసి వస్తాయి. అవి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. కొత్త ఏడాది ఈ రాశి వారి కొత్త అవకాశాలు, సరికొత్త సవాళ్లు కూడా ఎదుర్కోబోతూ ఉన్నాయి. కెరియర్ పరంగా ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. వ్యక్తిగత సమస్యలతో పాటుగా ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ రాశి నుండి శనిదేవుడు 7, 8 స్థానాల్లో రావడం వలన మీకు వ్యక్తిగత పనులన్నీ కూడా ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయండి. అయితే గురుడు 10, 11వ స్థానాల్లో రవాణా చేయడం వలన ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏడాది చివరిలో శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరం సింహరాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయో పూర్తి వివరాలను అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు అయితే కలుగుతాయండి. మీరు ఊహించినంత డబ్బు అయితే పొందుతారు. అయితే భౌతిక సుఖాల కొరకు ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు 11వ స్థానం నుండి రవాణా చేయడం వలన కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. అదేవిధంగా శనిదేవుడు కదలిక వలన కొంత ధనలాభం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను జాగ్రత్తగా పరిశీలించాలండి. లేదంటే మీరు లాభానికి బదులు నష్టాలను ఎదుర్కొనాల్సిన అవసరం కనిపిస్తోంది. కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ ఏడాది వీరు విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో గురుగ్రహం దశమ స్థానంలో ఉంటే ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ పనిని మీరు ప్రశంసించవచ్చు. మీరు అనేక రంగాల్లో ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుతారు. మీకు పాత పెట్టుబడుల నుండి మంచి లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే శనీశ్వరుని కదలిక సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో దీర్ఘకాలిక లక్ష్యాలపైన ఎక్కువగా శ్రద్ధ వహించాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మీరు మానుకోవాల్సి ఉంటుంది. ఈ ఏడాది సింహరాశి వారికి వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయండి. ఈ రాశి నుండి శని సప్తమ స్థానంలో ఉండడం చేత మీకు చాలా ఇబ్బందులు అనేవి కూడా ఎదుర్కోవచ్చు. అయితే అదేవిధంగా అష్టమ స్థానంలో ప్రవేశించినా కూడా వ్యాపారులకు ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం చాలా రిస్క్తో కూడుకున్నటువంటి పని. మరొక వైపు రాహు ప్రభావంతోనూ వ్యాపారులకు నష్టాలు కూడా ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, సింహరాశి వారి గురించి అయితే మనమైతే ఇప్పుడు అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం.
మఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ పాల్గొని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పాల్గొని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే వీరు అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వీరు స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటారు. సమాజంలో తనకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీళ్ళకి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా చేసుకుంటారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఈ సందర్భంలో ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. ఈ సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శం అన్నింటినీ మించవలనన్నటువంటి కుతూహలము కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశివారు ఏనాడు ఓటమిని అంగీకరించరు. అలాగే ఈ విషయంలో నైనా సరే నిరాశ చెందరు. ఎప్పుడూ విజయపదంలో నడచడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. అయితే సింహరాశి వారికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి అనర్థదాయకమని కూడా చెప్పాలి. దీని వలన అనేక చిక్కులు వీరు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలము వీరు బాధపడుతూ ఉంటారు. కావున వీరు అభిమానము దురభిమానము కాకుండా చూసుకోవాల్సిన బాధ్యతలు వీరిపైన ఉన్నాయి. సింహరాశి వారికి శారీరక బలంతో పాటు మనోబలం కూడా అధికంగా ఉంటుంది. అందుచేత వీరికి కోపం అధికంగా వస్తుంటుంది. తన కోపమే తనకు శత్రువు అనే సామెత వీరికి బాగా నప్పుతుందని కూడా చెప్పాలి. ఈ సింహరాశి వారికి మానవత్వం పైన, మంచితనం పైన వీరికి అంతులేని అభిమానం అయితే ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం ఇట్టే నమ్మేస్తారు. జాలి, గురుదృశ్యం కనిపించో వీరు ఇతరుల కష్టాలు పాలు కాకుండా వారి యొక్క బాధ్యతలను తన భుజాలపైన వేసుకుని సహాయం చేస్తారు. దీనిని ఎదురుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేసే స్వభావం కూడా వీరి జీవితంలో కలిగి ఉంటాయి. చూసారు కదండి, సింహరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.